యాక్చువల్గా ఈ ఎనర్జీ మనకు ఎందుకు అవసరం? ఈ magnetic mattress, magnetic biomagnetic mattress, అలాగే biomagnetic water energy pad, biomagnetic మనకు బ్రేస్లెట్ ఎందుకు అవసరం అంటే ఇవి సో ఈ రోజుల్లో సార్ ప్రతి మనిషి కూడా నేలకి దూరం అయిపోయి ఉన్నాడు. ఎర్త్ మ్యాగ్నెటిక్ ఎనర్జీ అనేది మనకు అందడం లేదనమాట. సో అది అందకపోవడం వల్ల ఏమవుతుందంటే బాడీలో blood circulation and oxygen levels అనేది డిస్టర్బెన్స్ ఏర్పడింది. ఎందుకంటే ఒకప్పుడు మనం చూసుకుంటే ప్రతి మనిషి కూడా న్యాచురల్గా అంటే పంచభూతాలకి దగ్గరగా ఉండేవాళ్ళం. అంటే లైక్ ఎలా అంటే మనం మట్టి ఇళ్ళలో ఉండేవాళ్ళం, మట్టి మీద పడుకునే వాళ్ళం, మట్టి మీద తిరిగేవాళ్ళం, అలాగే మట్టి కుండలో తినేవాళ్ళం, మట్టి కుండలో నీళ్ళు తాగేవాళ్ళం, అలాగే మట్టి మీద ఎక్కువ కనెక్షన్ ఉండేది మనిషికి. సో ఈ రోజుల్లో ఏమైపోయిందంటే టోటల్గా మట్టికి దూరం అయిపోవడం జరిగింది. అంటే ఎలా అంటే లైక్ మీకు చూపిస్తాను. సో టోటల్గా ఈ విధంగా ఇట్లా ఉండే మనము మట్టిళ్ళల్లో ఉండే ఈ స్టేజ్ నుంచి మనం ఏమైనా అంటే ఈ విధంగా టోటల్గా మనం ఒక అప్గ్రేడేషన్లో భాగంగా టోటల్గా మట్టికి దూరం అయిపోవడం జరిగిందనమాట మనం. సో టోటల్గా కాంక్రీట్ స్లాబ్ల మధ్యలోకి వచ్చేసినాం. టోటల్గా ఇల్లంతా కాంక్రీట్ అయిపోయింది, కింద బండలు అయిపోయినాయి, చెప్పుల వాడకం పెరిగింది, అలాగే మన చుట్టూ కాస్త ఐరన్ వాడకం అనేది ఎక్కువగా పెరిగిందనమాట. టోటల్ కొన్ని లక్షల కోట్ల టన్నుల ఐరన్ మధ్యలోకి వచ్చేసినాం మనం. సో దీనివల్ల ఏమవుతుంది అంటే మనిషికి రావాల్సిన ఎర్త్ మ్యాగ్నెటిజం అనేది ఎఫెక్టివ్గా అందడం లేదు. సో ఎర్త్ మ్యాగ్నెటిక్ ఎనర్జీ అందకపోవడం వల్ల మన బ్రెయిన్, మన హార్ట్ అంతా కూడా ఎర్త్ మ్యాగ్నెటిజంతోనే, ఆ ఫ్రీక్వెన్సీతోనే, సో కనెక్షన్తోనే మనకు పనిచేయడం జరుగుతుందన్నమాట. సో ఈ ఫ్రీక్వెన్సీ అనేది మన చుట్టూ ఉన్న ఐరన్ కాస్త లాకెళ్ళిపోవడం స్టార్ట్ అయింది. మన బాడీలో కూడా ఐరన్ ఉంటుంది. ఈ ఫ్రీక్వెన్సీతోన మ్యాగ్నెటిక్ ఎనర్జీ ఫ్రీక్వెన్సీతోనే మన ఐరన్ అనేది సర్క్యులేట్ అవుతుంది మన బాడీలో. టాప్ టు బాటమ్, కాళ్ళ నుంచి తల వరకు, తల నుంచి కాళ్ళ వరకు సర్క్యులేషన్ జరుగుతున్న ఏకైక వస్తువు ఏదైనా ఉందంటే ఓన్లీ బ్లడ్ మాత్రమే. అది ఆ గ్రావిటేషనల్ ఫోర్స్ అలాగే మ్యాగ్నెటిక్ ఫోర్స్తోనే మనకు పనిచేయడం జరుగుతుంది. సో ఇట్లా మనకు ఐరన్ వాడకం చుట్టుముట్టు పెరిగిపోవడం వల్ల ఏమైందంటే మన బాడీలో డిస్టర్బెన్స్ అనేది ఏర్పడింది అనమాట. దానివల్ల ఏం జరుగుతుందంటే ఎంత ప్రపోర్షన్లో బ్లడ్ అందాలో మన ఆర్గాన్స్కి, ఎంత ప్రపోర్షన్లో అది మనకు సర్క్యులేట్ జరగాలో అంత ప్రపోర్షన్లో జరగడం లేదు. యాక్చువల్గా ఒక సైంటిఫిక్ ప్రకారం కూడా చూసుకుంటే మన హార్ట్ ఎవ్రీ టైం అంటే ఎవ్రీ మినిట్కి seventy five to eighty M L pump చేయాలి బ్లడ్ని. సో అది మ్యాగ్నెటిక్ ఎనర్జీ ఎఫెక్టివ్గా ఉన్నప్పుడు పంప్ చేసేది ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ చాలా హెల్తీగా ఉన్నారు ప్రతి మనిషి కూడా. అంటే అలా అప్పుడు ఇన్ని జబ్బులు లేవు అనమాట. షుగర్ లేదు, బీపీ లేదు, క్యాన్సర్ లేదు, హార్ట్ అటాక్ లేదు. ఎప్పుడు థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడైతే మనం నేలకు దగ్గరగా ఉన్నామో. సో ఈ రోజుల్లో షుగర్లు, బీపీలు, హార్ట్ అటాక్లు, క్యాన్సర్ ఇలాంటి చాలా ఇష్యూస్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి ఎప్పుడైతే మనం భూమికి దూరంగా వచ్చేసాము. సో ఇప్పుడు మనకు ఆ స అది ఏదైతే మ్యాగ్నెటిక్ ఎనర్జీ ఉందో ఎఫెక్టివ్గా దొరకపోవడం వల్ల ఏమవుతుందంటే ఎంత ప్రపోర్షన్లో బ్లడ్ సర్క్యులేట్ అవ్వాలో, ఎంత ప్రపోర్షన్లో మన హార్ట్ బ్లడ్ని పంప్ చేయాలో అంత ప్రపోర్షన్లో చేయడం లేదనమాట. అంటే సెవెంటీ కంటే బిలోగా మనకు పంప్ చేయడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే సార్, సో ఎంత ప్రపోర్షన్లో మన ఆర్గాన్స్కి మన సెల్స్కి బ్లడ్ అందాలో, ఆక్సిజన్ అందాలో అంత మొత్తంలో అందడం లేదు. సో అందువల్ల ఈ ప్రాబ్లమ్స్ అనేది ఎదుర్కొంటున్నాం. సో మళ్ళీ ఇదంతా కూడా మనం రివర్సల్ చేసుకోవాలి, ప్రతి ప్రాబ్లం నుంచి మనం మళ్ళీ బ్యాక్ రావాలి అంటే ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ ఉంది ఎప్పుడైతే మనకు ఎర్త్ మ్యాగ్నెటిక్ ఎనర్జీ ఎఫెక్టివ్గా అందుతుందో. సో మరి అందాలంటే ఏం చేయాలండి? న్యాచురల్గా కావాలంటే మనకు మనం మళ్ళీ నేలకు దగ్గరగా వెళ్ళాలి, మట్టికి దగ్గరగా వెళ్ళాలి. మరి ఈ రోజుల్లో మనం టోటల్గా మట్టి ఇండ్లలోకి వెళ్ళే అవకాశం ఉందా? మట్టి భూమి మీద నడిచే అవకాశం ఉందా? ఎందుకంటే టోటల్గా కాంక్రీట్ మయంలో ఉన్నాం మనం కాబట్టి. సో కాబట్టి సో డాక్టర్ సాగర్ జోషి అనే సో ఒక ఇన్వెంటర్ అనమాట. సో ఈ బయో మ్యాగ్నెటిజం అంటే ఈ బయోటోరియం ఒక కంపెనీ ఇన్వెంటర్ అనమాట. సో ఈయన సో మనకు ఒక మ్యాగ్నెటిక్ మ్యాట్రెస్ రూపంలో ఒక ఆల్టర్నేటివ్ థెరపీ తీసుకురావడం జరిగింది అనమాట. Biomagnetic alternative therapy. So ఈయన తీసుకురావడం జరిగింది సార్. గత పదహారు సంవత్సరాల నుంచి ఈయన ఈ రీసెర్చ్లోనే ఉన్నాడనమాట. సో ఇప్పుడు మనకు అందరికీ అందే విధంగా ఒక బయోమ్యాగ్నెటిక్ మ్యాట్రెస్ రూపంలో తీసుకురావడం జరిగింది. సో ఆ మ్యాట్రెస్ మీద మనం పడుకోవడం ద్వారా, ఎందుకంటే ఒక ఎనిమిది గంటలు ఖచ్చితంగా మనిషి పడుకుంటాడు, ఆరు నుంచి ఎనిమిది గంటలు, ఎందుకంటే ఎక్కువ కూడా పడుకుంటారు. సో దాని మీద పడుకుంటే మనకు న్యాచురల్గా మట్టి మీద పడుకున్నప్పుడు ఎలాంటి ఎనర్జీ అందేదో, మట్టి మీద తిరిగినప్పుడు ఎలాంటి ఎనర్జీ అందేదో మనకు మ్యాగ్నెటిక్ ఎనర్జీ, సో అలాంటిది ఇప్పుడు మనకు దీని ద్వారా అందబోతుంది, అందుతుంది కూడా ఆల్రెడీ. ఆ విధంగా మళ్ళీ మనకు ఎనర్జీ అందినప్పుడు మన బాడీ ఆటోమేటిక్గా సెల్ఫ్ హీలింగ్ అనేది చేసుకుంటుంది అనమాట. ఆ సెల్ఫ్ హీలింగ్ చేసుకున్నప్పుడు మనిషి ప్రతి ప్రాబ్లం నుంచి సో ఆటోమేటిక్గా మళ్ళీ రివర్సల్ చేసుకో చేసుకోవచ్చు. సో ఇది ఆల్టర్నేటివ్ థెరపీస్ అనేది ఖచ్చితంగా ఆల్టర్నేటివ్ థెరపీలో మనం భాగంగా ఉన్నాం. ఏ జబ్బుకు మెడిసిన్ కాదనమాట ఇది. సో ఖచ్చితంగా మనం ఏదైతే మీకు డాక్టర్ ఇస్తున్నారో, మెడిసిన్స్ ఇస్తున్నారో ఆ మెడిసిన్స్ ఖచ్చితంగా వాడాలి. సో ఇది ఒక ఆల్టర్నేటివ్ థెరపీ లాగా యూజ్ చేసుకోవడం ద్వారా మీరు ఇంతకుముందు ఉన్న ప్రాబ్లమ్స్ని ఆటోమేటిక్గా మీరు రికవర్ చేసుకోవచ్చు, డెఫినెట్గా రికవర్ చేసుకోవచ్చు అనమాట. సో మీరు వాడితే మీకే తెలుస్తుంది అనమాట. సో ఇది టోటల్గా బ్రీఫ్గా చిన్నగా. సో టోటల్గా ఈ రోజుల్లో మనం మట్టికి దూరమైనాం, అలాగే మొబైల్కి చాలా దగ్గరైనాం. మొబైల్ నుంచి వచ్చే రేడియేషన్ కూడా మనం ఇక్కడ నుంచి దీని ద్వారా తగ్గించుకోవచ్చు అది. సో మీకు లైవ్గా మీకు డెమో చేసి కూడా మేము చూపించగలుగుతాం అనమాట, ఏ విధంగా మనం తగ్గించుకోవచ్చు అనేది. డెఫినెట్గా మీరు ఒకసారి డెమో కూడా వినండి. సో డెమో చూడండి లైవ్గా, ఖచ్చితంగా మీరు బెస్ట్ రిజల్ట్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో ఇది ఎప్పుడైతే మీరు లైవ్గా వింటారో, లైవ్గా చూస్తారో, అలాగే లైవ్గా దీన్ని ఫీల్ అవుతారో. So thank you so much friends, thank you so much.